నమస్కారం, welcome to NS5 news. నాగారంలో road కబ్జాపై స్థానికుల ఆందోళన. కీసర మండలం నాగారం మున్సిపాలిటీ 4వ ward RL Nagar Jayareddy Lions hospital వద్ద 30 ఫీట్ల రోడ్డు నుంచి దాదాపు 150 నుండి 200 గజాల స్థలం అక్రమంగా ఆక్రమించబడి ఉందని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్థానికుల సమాచారం మేరకు ఆ స్థలంలో అక్రమంగా నిర్మాణం చేపట్టి గత 3 సంవత్సరాలుగా కిరాయి ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ అక్రమ నిర్మాణాన్ని జయారెడ్డి లయన్స్ హాస్పిటల్ నిర్వాహకులకు రెంటుకిచ్చి పోలో స్కాన్ సెంటర్ ఏర్పాటుకు అనుమతించినట్లు సమాచారం. అయితే పక్కనే ఉన్న ప్లాట్ నంబర్ 58 యజమానికి అదే ప్రధాన మార్గం కావడంతో రోడ్డు కబ్జా కారణంగా తన స్థలానికి వెళ్లే దారి లేకుండా పోయిందని ఆయన ఫిర్యాదు చేశారు. 1968లో మంజూరైన లేఅవుట్ ప్రకారం కబ్జా చేసిన స్థలం పూర్తిగా రోడ్డుపై ఉన్నట్లు ఇటీవల వెలుగు చూసింది. ఈ అక్రమ నిర్మాణంపై మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయగా వారు సంబంధిత భవనానికి నోటీసులు జారీ చేశారు. అయితే ఆ నోటీసులను నిర్లక్ష్యం చేసి చించివేయడం చర్చనీయాంశంగా మారింది. స్థానికులు ఈ అక్రమ నిర్మాణాన్ని తొలగించి రోడ్డు తిరిగి సాధారణ ప్రజలకు అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేస్తున్నారు.